Tirupati laddu తయారీకి వాడిన నెయ్యిలో కల్తీ జరిగిందనే ఆరోపణలపై స్వతంత్ర దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇందులో సీబీఐ నుంచి ఇద్దరు, ఏపీకి చెందిన ఇద్దరు పోలీస్ అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి ఒక సీనియర్ అధికారి సభ్యులుగా ఉండాలని ఉన్నత న్యాయస్థానం సూచించింది. సీబీఐ డైరెక్టర్ ప్రవీణ్ సూద్ ఈ దర్యాప్తును పర్యవేక్షిస్తారని కోర్టు తెలిపింది. కోట్లాది మంది భక్తుల విశ్వాసాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నామని justice B R Gavai, justice K V Vishwanath ధర్మాసనం తెలిపింది. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, మాజీ M P Subrahmanya Swamy, Sudarshan T V editor Suresh, Vikram Sampath అనే భక్తుడు దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టు అక్టోబర్ నాలుగున విచారణ జరిపింది.
Supreme Court has ordered for the you know independent S I T constituted by the two from C B I, two from State Police and one from Food Safety Authority. And you know in the uh, during the argument, you know, S G had said that uh, there is no problem in uh, uh, previous S I T, but it was uh, it was uh, you know objected by the other parties as well. So Supreme Court, just to protect the faith and transparency, uh, you know in the matter, Supreme Court has ordered the independent body. There is there there is no time uh, time frame. Supreme Court has said that if there will be anything, there will be anything, you, we can approach the Supreme Court in this matter.
ఈ విషయమై ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్పై తమ వైఖరిని చెప్పాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. కేంద్రం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా తన అభిప్రాయాన్ని సుప్రీంకోర్టుకు చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ సభ్యులపై ఎలాంటి సందేహాలు లేవు. అయితే స్వతంత్ర విచారణ జరగాలని కోరుకుంటున్నందునే సీనియర్ అధికారి పర్యవేక్షణ ఉంటే మరింత విశ్వాసం పెరుగుతుందని తెలిపారు. ఇది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం. దర్యాప్తు జరగాలని కోరుకుంటున్నామని ఆయన కోర్టుకు తెలిపారు. సుప్రీంకోర్టును ఏపీ సీఎం చంద్రబాబు స్వాగతించారు. ఈ మేరకు ఎక్స్లో ఆయన తన అభిప్రాయాన్ని ప్రకటించారు. లడ్డూ తయారీకి ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని ఈ ఏడాది సెప్టెంబర్ పద్దెనిమిదిన చంద్రబాబు ప్రకటించారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆలయ పవిత్రతకు భంగం కలిగించేలా వ్యవహరించారని ఆయన విమర్శించారు. లడ్డూ కల్తీ విషయమై తనపై చేసిన ఆరోపణలు నిరూపిస్తే ఎలాంటి శిక్షకైనా సిద్ధమేనని టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి చెప్పారు. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. తాను టీటీడీ చైర్మన్గా ఉన్న సమయంలో ఏఆర్ కంపెనీ నెయ్యిని సరఫరా చేయలేదని ఆయన తెలిపారు. ఎన్నికల సమయంలోనే టెండర్ ఆమోదించారన్నారు.
కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జూన్ పన్నెండు తర్వాతనే ఆ కంపెనీ సప్లై చేయటం జరిగి మొదలుపెట్టింది. అంటే ఎలక్షన్స్కి ముందు ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి బోర్డు ఎవరిదున్నా సరే ఆ బోర్డు సభ్యులకు కానీ చైర్మన్ కానీ ఎటువంటి అధికారాలు ఉండవు. ఆ టైంలో టెండర్స్ ఫైనలైజ్ చేశారు. ఇన్ని కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటిపై సమగ్రమైన దర్యాప్తు జరగాలి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కల్తీ, ఈ నెయ్యి వీళ్ళు సప్లై చేసే నెయ్యిలో కల్తీ జరిగిందా లేదా, జరిగితే అది ఎవరి పీరియడ్లో జరిగింది, ఎటువంటి పదార్థాలు జరిగినాయని కూడా ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలని చెప్పి ఈరోజు కోర్టు ముందు మేమంతా ప్రజెంట్ చేయటం జరిగింది. తప్పకుండా దీన్ని మేము స్వాగతిస్తున్నాం. కోర్టు పరిధిలో విచారణ జరుగుతుందని మేము భావిస్తున్నాం. తప్పకుండా న్యాయం జరుగుతుంది. కోట్లాది మంది భక్తులకి వాస్తవాలు తెలుస్తాయి.
ఈ సిట్లో సభ్యులుగా ఉండే వ్యక్తుల పేర్లను సీబీఐ, ఏపీ పోలీస్ శాఖ, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి అందించాల్సి ఉంది. ఈ పేర్లతో దర్యాప్తు కమిటీని ఏర్పాటు చేయనున్నారు. ఈ కమిటీ దర్యాప్తు ఎంతకాలంలో పూర్తి చేయాలనే విషయాన్ని ఉన్నత న్యాయస్థానం స్పష్టం చేయలేదు.